గ్రామీణ స్థాయి క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రుద్రంగి వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు చేలుకల తిరుపతి అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో సీఎం క్రికెట్ టోర్నమెంటును మంగళవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడల అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తున్నారన్నారు. విద్యార్థులు క్రీడలను వినియోగించుకోవాలన్నారు. చందుర్తి మండల ప్రత్యేక అధికారి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో సీఎం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి మండల స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ నెల 10, 11వ తేదీల్లో చందుర్తిలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. క్రీడల్లో గెలుపొందిన వారిని జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల tahsildar Srinivas, MPDO Pradeep, single window chairman Tippani Srinivas, vice chairman Bojja Mallesham, మండల విద్యాధికారి వినయ్ కుమార్, వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రజాపాలనలో భాగంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం కప్లో భాగంగా కబడ్డీ, వాలీబాల్, ఖోఖో ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ఈ యొక్క గ్రామీణ స్థాయిలో ఉన్న పిల్లల వద్ద ఉన్న నైపుణ్యాన్ని వెలికితీయడానికి ఒక మంచి ఆలోచనగా సీఎం గారు చేసిన ఈ ఆలోచనను మేము స్వాగతిస్తూ, మరి పిల్లలు కూడా క్రమశిక్షణ నైపుణ్యంతో ముందుకు సాగాలని కోరుకుంటూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేము సంతోషిస్తున్నాం. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన దినోత్సవాలలో భాగంగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో సీఎం కప్ ద్వారా యువతలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీఎం కప్ కార్యక్రమంలో భాగంగా గత ఈ నెల 7, 8 తారీఖుల్లో మనము గ్రామ స్థాయిలో మన మండలంలో వాలీబాల్, ఖోఖో, కబడ్డీ మరి అథ్లెటిక్స్లో లాంగ్ జంపు, హై జంపు, తర్వాత 100 మీటర్స్, 200 మీటర్స్, 400 మీటర్స్ రన్నింగ్ ఈ కార్యక్రమాలు ఈ ఈ ఈ విభాగాల్లో మనం ఏర్పాటు చేసుకొని మా గ్రామ స్థాయిలో వచ్చిన వారి నుంచి మండల స్థాయిలో ఇవాళ, రేపు, ఎల్లుండి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ చందుర్తి జెడ్పిహెచ్ స్కూల్లో వాలీబాల్ మరియు ఖోఖో, రేపు కబడ్డీ మరియు అథ్లెటిక్స్లో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో సెలెక్ట్ అయిన టీములను 16 నుంచి 21 వరకు జిల్లా స్థాయిలో జరిగే క్రీడా పోటీలకు, సీఎం కప్ పోటీలకు ఈ టీములను పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి రాష్ట్ర స్థాయిలో జరిగే పోటీలకు కూడా పంపించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఉన్న గ్రామీణ ప్రాంత విద్యార్థుల్లో ఉన్న క్రీడల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి వాళ్ళను క్రీడాకారులుగా, మంచి క్రీడాకారులుగా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన గౌరవ Rudrangi market committee chairman, vice chairman గారు, మరియు తర్వాత డైరెక్టర్లు, తర్వాత ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, తర్వాత ఎంఈఓ గారు, మరియు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా భాగస్వాములైన పీఈటీలు, తర్వాత విద్యార్థులు, ప్రెస్ వాళ్ళందరికీ నా నమస్కారం. ఈ కార్యక్రమాలు ఉత్సాహంగా జరిగి మన మండలము జిల్లా స్థాయిలో ప్రతిభ కనబరచాలని నేను కోరుకుంటున్నాను.